ఆ యొక్క పిండి గిర్ని కంటే ఇది కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. అదేమో మానడు ఒక 6-7 నిమిషాలు పడితే ఇది ఒక 10 నిమిషాలు అనేది ఒక 4 kgs మానడు అనేది పట్టడం అనేది జరుగుతుంది. ఇది వర్క్ స్లో ఉంటుంది, కాకపోతే పర్ఫెక్ట్ అనేది ఏ అడ్జస్టబుల్, ఏ సెట్టింగ్ లేకుండా, ఏ రాళ్ళను దూరం అనడం, ఏ బెల్ట్ లేకుండా, ఏ మోటార్ లేకుండా దీనిలోనే ఇన్బోల్డ్ మోటార్ మనకు ఆ మిషన్ తోటే మనకు మోటార్ దానితోటి ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఇందులోపట మనం బియ్యం పోసి మనం ఇంటి లోపల ఎలాంటి పనైనా చేసుకోవడానికి మనకు ఛాన్స్ అనేది ఉంటుంది. ఒకవేళ లోడ్ పడ్డట్టయితే ఆటోమేటిక్గా అదే బంద్ అవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి చూడండి మన తోటి పిండి గిర్ని మిత్రులు కొన్ని కొన్ని బియ్యం అనేది పోయి మనకు గ్రైండ్ పిండి రూపకంగా మనకు ఆ యొక్క చాంబర్ లోపల, చాంబర్ గురించి అంటే ఇది ఓల్డ్ మోడల్ చాంబర్ కాబట్టి దీనికి 6 బ్లేడ్స్ అనేది 6 బ్లేడ్స్ అనేటివి ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి డబల్ చాంబర్ డబల్ బ్లేడ్లతోటి రావడం అనేది జరుగుతుంది.